మనోహరి కరుణని ఆపేస్తుంది బాగి గురించి అమర్కి చెప్పకుండా. అమ్ముకి ఏం జరగకుండా ఉంటేనే బాగి నిజం చెప్పమని చెప్తుంది. ఇంకా కరుణ చేసేది ఏమీ లేక వెనుదిరుగుతుంది. ఇదంతా బాగీకి తెలిసి చాలా బాధపడుతుంది. అంజలి పొద్దున్న బుజ్జమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ తింటుంది. ఆ టిఫిన్ గురించి ఇంటికి వెళ్ళి మిగతా వాళ్ళ అక్క అన్నయ్యలకి అందరికీ చెప్తుంది. ఇంకా అప్పుడే అంజలి ఇంకా బుజ్జమ్మకి ఫోన్ చేసి ఒకసారి మీ మమ్మీకి ఇస్తావా అని చెప్పి అడుగుతుంది. ఏంటి చెప్పు అక్క అన్న వెంటనే, మాకు క్యారేజ్ పంపిస్తారా ఇవాళ నైట్కి, మీ మమ్మీ ఫుడ్ బాగుంది తినాలనిపిస్తుంది అని చెప్పి. సరే అని చెప్పి అక్కడే ఉన్న బాగి ఇదంతా విని సరే అని చెప్పు అని చెప్పి చెప్తుంది బుజ్జమ్మకి. అప్పుడు బుజ్జమ్మ సరే అక్క అని చెప్పి చెప్తుంది. ఇంకా బాగి చాలా బాధపడుతుంది, ఫుడ్ కూడా వాళ్ళు సరిగ్గా తినలేకపోతున్నారు, ఆ మనోహరి ఏం పెడుతుందో అని చెప్పి. ఇంకా అప్పుడు బాగి వాళ్ళకి ఇష్టమైనవన్నీ వంటలన్నీ చాలా ఆనందంతో ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి క్యారేజ్ సర్ది పంపిస్తుంది రాజుగారితో పాటు. ఇంకా రాజుగారు తీసుకెళ్ళి ఇస్తారు అంజలికి, ఇగో అమ్మ నువ్వు అడిగావు కదా క్యారేజు అని చెప్పి. ఇంకా అంద పిల్లలందరూ కలిపి టేబుల్ దగ్గర కూర్చొని అన్నీ వడ్డించుకొని తింటూ ఉంటారు. చాలా బాగున్నాయి ఇవి తింటుంటే సేమ్ మిస్ అమ్మ చేసిన వంటకాల్లాగే ఉన్నాయి అనుకొని చాలా ఆనందపడుతూ ఉంటే అక్కడ ఉన్న ఇంకా చెంబ ఇంకా మనోహరి అయితే తెగ కుళ్ళుకొని ఇదైపోతూ ఉంటారు. ఈ బాగి అప్పుడే వంటలు కూడా ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది వీళ్ళకి అని చెప్పి. ఇంకా అమరు పిల్లల మాటలు విని చాలా ఇది అయిపోయి అక్కడ ఉన్న ఒక స్వీట్ని టేస్ట్ చూస్తాడు. చూసి ఇంకా అది బాగి వండిన స్వీట్ లాగే అనిపించి తనతో గడిపిన జ్ఞాపకాలు అవన్నీ గుర్తెచ్చుకొని అలా ఉండిపోతూ ఉంటాడు. చాలా ఆనందపడుతూ ఉంటాడు కూడా. ఇదంతా చూస్తుంది అక్కడ నుంచొని ఉన్న మనోహరి అయితే. చెంబ అంటుంది, ఇన్ని రోజులు బట్టి అమర్ ఫేస్లో ఏమీ చూడలేదు, కానీ ఇప్పుడు ఈ ఫుడ్ ఆ పాపను చూసిన తర్వాత ఎంత ఆనందపడుతున్నాడో. ఈ ఐదేళ్ళు బట్టి నువ్వు చె తెప్పించలేని ఆనందం అప్పుడే బాగి వాళ్ళ పాప వచ్చిన వెంటనే తెప్పించారు మనోహరి అని చెప్పి ఎటకారంగా అంటూ ఉంటుంది. ఇంకా మనోహరికి అయితే ఉక్రోషం కోపం అన్నీ కలిపి వస్తూ ఉంటాయి. ఇంకా ఏం చేయాలో తెలియక సైలెంట్గా ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇంకా అమరికి ఆ స్వీట్ తిన్న వెంటనే డౌట్ కూడా వస్తుంది, ఇది నిజంగా బాగే వండిందేమో అని చెప్పి. మరి తెలియనుందా? Thank you friends.